గాజు గ్లాసు గుర్తుపై ఓటేద్దాం. శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిద్దాం. తెనాలికి బంగారు భవిష్యత్తు అందిద్దాం.
ఉరుముతోంది హక్కుగళం, సామాన్యుడి నిశ్శబ్దం బద్దలైతే మహోద్యమం. జనసేనొక పోరాటం, మార్పు కొరకు ఆరాటం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
రాబోయే యువతరం కోసం ఉమ్మడి కూటమికి ఓటు వేసి అఖండ విజయం చేకూర్చాలని ఓ కౌలు రైతు పాపారావు తనకున్న కళాత్మక దృక్పథంతో కూటమి పార్టీల గుర్తులను ప్రతి రైతు గుర్తుంచుకునేలా తాను నమ్మిన నేలతల్లి ఒడిపైన రైతుల ప్రయోజనం కోసం నమ్మకమైన కూటమి పార్టీల గుర్తులను, గోంగూర విత్తనాలను కళాత్మక దృష్టితో నాటిన వైనం చూపరులను ఆకట్టుకుంటుంది. కౌలు రైతు ఆలోచనలో మెరుగైన భావం ఉంది. ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అనే నినాదంతో పాటుగా కూటమి పార్టీల ఎన్నికల గుర్తులైన సైకిల్, గాజు గ్లాసు, కమలం గుర్తులను చూపరులను ఆకట్టుకునే విధంగా గోంగూరతో మలచిన తీరు రైతులోని కళాత్మకతకు అద్దం పడుతుందనే చెప్పాలి. ఈ అరుదైన దృశ్యం తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం అత్తోట గ్రామానికి చెందిన రైతు ఆలోచన నుండి గోంగూర మొక్కలుగా కూటమి పార్టీల గుర్తులను చూపరులను ఆకర్షిస్తున్నాయి. గతంలో కూడా సందర్భానుసారంగా ఈ రైతు తన పొలంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జనసేన లోగో వరినారుతో వేసి పవన్ కళ్యాణ్ సైతం అబ్బురపరిచాడు. ఈ ఎన్నికల సమయంలో తన ప్రయోజనాలను కాపాడే కూటమి పార్టీల గుర్తులను వేసి రాష్ట్ర వ్యాప్తంగా తన వంతు సాయంగా కూటమికి ప్రచారం చేద్దామనే సంకల్పంతో వేశారు. అలాగే ప్రతి ఒక్కరూ రాష్ట్రం కోసం, యువతరం కోసం ఉమ్మడి కూటమికి ఓటు వేసి అఖండ విజయం చేకూర్చాలని ఎర్రి పాపారావు తెలుపుతున్నారు.
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. నలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ రగులుతున్న విలయాలను సమాధి చెయ్యాలంటూ నరం నరం పెల్లుమికే సామాన్యుడి సమర స్వరం పద పదమని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగణమే తనగణమై ఉదయించిన జనసేన, జనహితమే తన మతమై కదిలింది జనసేన. జనసేన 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 జనసేన. తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. పరుచుకున్న ముళ్ళ కంచె తెంచడానికై, ప్రజాస్వామ్య పరిరక్షణ చేయడానికై, అవినీతి అడ్డుగోడ కూల్చడానికై, ఆశయాల బావుటాలు పైకెగరేస్తూ దారిలేని దారుణాన చిక్కుకున్న జాతికి ఊపిరినే అందించే పవనమే.
ఈ కూటమికి యోగా వేసి మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆయన ప్రతి చేనికి నీళ్ళు, ప్రతి చేతికి పని, ఈ కాన్సెప్ట్ మాకు బాగా నచ్చి మేము రైతులము. మా రైతుల ద్వారాగా మేము ఏమి ఇవ్వాలో, ఎట్లా మద్దతు ఇవ్వాలో అనే ఆలోచనతో ఈ గుర్తులు వేసి కూటమికి మేము మద్దతు తెలుపుతున్నాం.
ప్రతి ఒక్కరూ ఆలోచించి
ప్రతి ఒక్కరూ కుల మతాల వీడి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం మనం కూటమికి ఓటు వేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాం.
రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి గెలిపించి.